ఒక మంత్రి గారు నెలకి రెండు వందల కోట్లు కేవలం తన మేధస్సు ద్వారా, తన బ్రెయిన్ ద్వారా సంపాదించగలను అని ఆయనే చెప్పారు. సో ఆ మంత్రి గారు ఎవరు, రెండు వందల కోట్లు ఏ విధంగా వస్తుంది, అసలు ఆ మంత్రి గారి మీద ఉన్న వచ్చిన అవినీతి ఆరోపణలు ఏంటి, గత పది పదకొండేళ్ళగా ఆయన చేస్తున్న వ్యవహారాలు ఏంటి, కొంచెం సింపుల్గానే ఈ వీడియోలో మరీ డెప్త్గా కాదు, సింపుల్గా చెప్పుకుందాం. డెప్త్గా అవసరమైనప్పుడు చెప్తాం. సో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కుబేరుడు, అపరకోటీశ్వరుడు అంటారు. ఎందుకంటే ఆయనకు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, మొక్కజొన్న ఫ్యాక్టరీలు ఉన్నాయి, agriculture base based products by products చేసే చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయి, అలాగే కొన్ని కంపెనీలు ఉన్నాయి, పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇలా గుజరాత్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు విపరీతంగా కంపెనీలు ఉన్నాయి అంటారు. సో ఇప్పుడు వాళ్ళ అబ్బాయి రీసెంట్గా ఇథనాల్ బిజినెస్లోకి అడుగుపెట్టారు. ఇథనాల్ ఏంటంటే మీకు ఈ ట్వంటీ ఫ్యూయల్ అని ఈ విధానాన్ని విన్నారా మీరు? ఈ మధ్య ఇది ట్రెండింగ్లో ఉంది, ఈ ట్వంటీ ఫ్యూయల్. దీన్ని ఏంటంటే కాన్సెప్టు, ఒక వన్ లీటర్ పెట్రోల్లో, మనం బయట కొట్టించుకున్న పెట్రోల్లో ఎయిటీ పర్సెంట్ ప్యూర్ పెట్రోల్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ దానిలో కలుపుతారు. దీనివలన పర్యావరణ కలుషితం తగ్గుద్ది, వాహనాల ఇంజిన్ పెర్ఫార్మెన్స్ పెరుగుద్ది అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి ఇటీవల ఈ కాన్సెప్ట్ని ఇండియా మొత్తం చాలా చోట్ల అమలు చేస్తున్నారు. దీన్ని ఈ ట్వంటీ ఫ్యూయల్ లేదా ఇథనాల్ బ్లెండ్ అంటారనమాట. So benefits of ethanol blend, దీని కాన్సెప్ట్ ఏంటంటే mixing if ethanol into petrol known as ethanol blending is a strategy used to reduce reliance on fossil fuels, lower carbon emissions and improve engine performance due to ethanol's high octane number. E twenty fuel fuel a blend of twenty percent ethanol and eighty percent petrol is being mandated in India to achieve environmental goals. The process involves fermenting plant-based materials like sugarcane and corn into produce ethanol. So ఇది ఇండియాలో కొత్తగా ఈ ఎన్విరాన్మెంటల్ గోల్స్ కోసం ఈ విధానాన్ని తీసుకొచ్చి తప్పనిసరి చేశారు. సో ప్రతి పెట్రోల్ ఉత్పత్తి చేసే ఈ పెట్రోలియం కంపెనీలు ఉన్నాయి కదా, ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా ఇథనాల్ వాడాలని చేశారు. ఈ ఇథనాల్ ప్రొడ్యూస్ చేసే బిజినెస్లోకి నితిన్ గడ్కరీ గారి కుమారుడు, కేంద్ర రవాణా శాఖ మంత్రి, జాతీయ రహదారులు, నౌకలు, పోర్టులు మొత్తం అన్ని రవాణా శాఖ మొత్తం ఆయన చేతుల్లోనే ఉంది గత పదేళ్లకు పైగా. సో ఆయన కుమారుడు ఈ బిజినెస్లోకి అడుగుపెట్టాడు. దాంతో ప్రతిపక్షాలు నితిన్ గడ్కరీ గారిని టార్గెట్ చేసి విపరీతంగా విమర్శలు చేస్తున్నాయి. సో రోడ్ ట్రాన్స్పోర్ట్ మీదే కదా, సో వెహికల్స్ అన్నీ మీ కంట్రోల్లోనే ఉంటాయి కదా, సో దానికి సంబంధించి పెట్రోల్లో ఖచ్చితంగా ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ మిక్స్ చేయాలని ఒక విధానాన్ని తీసుకొచ్చి మీ అబ్బాయి చేత ఈ ఫ్యాక్ట్ ఈ ఈ బిజినెస్ పెట్టించారు, దీనివల్ల మీరు భారీగా లబ్ధి పొందుతున్నారు, అధికార దుర్వినియోగానికి చేస్తున్నారు, సో వందల కోట్ల వేల కోట్ల స్కామ్ దాగుంది దీని మీద అని చెప్పి ప్రతిపక్షాలు నితిన్ గడ్కరీ గారిని టార్గెట్ చేశాయి చాలా చోట్ల. సో దానికి నితిన్ గడ్కరీ గారు ఇచ్చిన కౌంటర్ ఏంటంటే, my brain is worth rupees two hundred crore, Nitin Gadkari slams ethanol policy critics. In his address in an event organized by Organic Welfare Society in Nagpur, he said, my brain is worth two hundred crore in a month. I am not at all short of money and I don't stoop low. అంటే ఒక రకంగా నాకేమీ డబ్బులు కొదవలేదు, విపరీతంగా సంపాదిస్తున్నాను, సంపాదించగలను, మాకు అన్ని రకాల బిజినెస్లు ఉన్నాయి, జస్ట్ నా సలహాలు సూచనలు నా బ్రెయిన్తో నేను పనిచేస్తే నెలకు రెండు వందల కోట్లు వస్తుంది అని ఆయన చెప్పారనమాట. ఆయన మీద వచ్చిన విమర్శలను కొట్టిపడేస్తూ ఒక మంత్రి కేవలం సలహాలు సూచనలతో రెండు వందల కోట్లు సంపాదిస్తారు అంటే ఏ విధంగా సంపాదిస్తారు? దీనిలో కొన్ని అనుమానాలు. అయితే నాకు తెలిసి ఏంటంటే నిజంగా ఈ ఇథనాల్ పాలసీ వచ్చిన వెంటనే వాళ్ళ అబ్బాయి ఈ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడం, సో వాళ్ళతో కొన్ని ఒప్పందాలు జరగడం, దీనికి ఇవి అనుమానాలు రావడానికి మొదటి కారణాలు. ఇక నితిన్ గడ్కరీ గారి మీద ఇవే కాదు ఆరోపణలు. ఈ మధ్య నేషనల్ హైవేస్ మనం చూస్తుంటే మన స్టేట్లో కానీ ఈవెన్ సెంట్రల్లో దేశం మొత్తం మీద బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా నేషనల్ హైవేస్ నిర్మాణం జరుగుతోంది. ఈవెన్ మన రాష్ట్రంలో కూడా మనం కల్లారా చూసిన నేషనల్ హైవేస్ ఈ పదేళ్లలో పూర్తయినవి ఎక్కువ ఉన్నాయి. ఒంగోలు నుంచి చీరాల ఒకటి హైవే కట్టారు కొత్తగా, దిగమర్రు వరకు మచిలీపట్నం, విజయవాడ మచిలీపట్నం దిగమర్రు వరకు, అలాగే భీమడోలు నుంచి కొవ్వూరు రాజమండ్రి కలుపుతూ ఒక కొత్త హైవే కావచ్చు, అలాగే అనకాపల్లి నుంచి ఆనందపురం వరకు కొత్త హైవే కావచ్చు, అలాగే నరసన్నపేట నుంచి పాతపట్నం వరకు ఈ హైవే నిర్మాణం, బ్రిడ్జీల నిర్మాణం కావచ్చు. అంటే మన రాష్ట్రంలోనే అనేక ప్రాంతాల్లో గత పదేళ్లలో చాలా ప్రాజెక్టులు జరిగాయి. అలాగే ఏలూరు విజయవాడ, ఏలూరు ఏంటి ఆల్మోస్ట్ గుండుగొలను వరకు సిక్స్ లైన్ వేశారనమాట. విజయవాడ నుంచి గుండుగొలను వరకు సిక్స్ లైన్ హైవే చేశారు, ఫోర్ లైన్స్ది. అంటే చాలా చోట్ల దేశవ్యాప్తంగా కూడా కొన్ని లక్షల కోట్ల విలువైన జాతీయ రహదారుల పనులు జరిగాయి. ఈ పనులన్నీ నైంటీ పర్సెంట్ ప్రాజెక్టులు ఒకే కంపెనీకి వస్తుంది. దిలీప్ బిల్డ్కాన్ లిమిటెడ్ అని బిల్డ్కాన్ కన్స్ట్రక్షన్స్ ఏదో ఉంటుందండి.
మీరు కూడా ఒకసారి ఎక్కడైనా నేషనల్ హైవేస్ పనులు జరిగితే అక్కడ చూడండి, టిప్పర్లు తిరుగుతాయి. ఆ టిప్పర్ల మీద దిలీప్ కన్స్ట్రక్షన్ అని రాసి ఉంటుంది, లేదా డిబిఎల్ అని రాసి ఉంటుంది. ఇది ఎవరిది? ఇది దేశవ్యాప్తంగా ఒక పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళది. సో దీనిలో నితిన్ గడ్కరీ గారికి వాటాలు ఉన్నాయి, వాళ్ళ బంధువులకు వాళ్ళ సన్నిహితులకు ఎవరికో దీనిలో వాటాలు ఉన్నాయి. అందుకే దేశవ్యాప్తంగా ఎక్కువ జాతీయ రహదారుల నిర్మాణం ఈ కంపెనీకే ఇస్తారు, ఎక్కడ చూసినా వీళ్ళే ఉంటారు అని. సో నాకు ఎలా తెలుసు అంటే ఈ డిబిఎల్ అనేది నేను ఒంగోలులో వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ చీరాల నుంచి ఒంగోలు చీరాల నేషనల్ హైవే నిర్మాణం టైంలో కొంతమంది ఎమ్మెల్యేలు దానిలో వాటాల కోసం పట్టుబట్టారు అప్పట్లో. అప్పుడు వీళ్ళెవ్వరూ లోకల్ ఎమ్మెల్యేలకు పర్సంటేజీలు ఇవ్వరు, వాటాలు ఇవ్వరు. ఈ దిలీప్ బిల్డ్కాన్ ఈ వీళ్ళు కనుక నేషనల్ హైవే వర్క్ చేస్తే లోకల్ ఎమ్మెల్యేలను పట్టించుకోరు, ఎంపీలను పట్టించుకోరు, లోకల్ కలెక్టర్లకు ఎవరికి వాటాలు ఇవ్వరు. అంతా కూడా పై స్థాయి నుంచి వచ్చేస్తుంది అనమాట. ఢిల్లీ నుంచి ఫైల్స్ మూవ్ అయిపోతాయి, ఢిల్లీ నుంచి బిల్లులు శాంక్షన్ అయిపోతాయి, ఢిల్లీ నుంచి అప్రూవల్స్ వచ్చేస్తాయి. కానీ వీళ్ళు లోకల్లో ఎక్కడైనా ఇసుక కానీ లేదా మట్టి కానీ గ్రావెల్ కానీ వాడుకోవాల్సి వచ్చినప్పుడు లోకల్లో వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చి తీసుకుంటారు. ఈ క్రమంలోనే కొన్ని చోట్ల లో ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు వర్క్స్ చేయొద్దు, మాకు మాకు ముడుపులు ఇవ్వందే, కమిషన్లు ఇవ్వద్దే, చేయొద్దు అని ఆపినా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోగలరు. అంటే లోకల్లో ఎవరిని పట్టించుకోరు, అంత హై లెవెల్ పైరువీలు అనమాట. అంత హై లెవెల్ పైరువీలు చేసుకొని వీళ్ళు కాంట్రాక్టులు దక్కించుకుంటారు, పనులు చేస్తారు, ఇన్ టైంలో బిల్లులు తెప్పించుకుంటారు. అవన్నీ ఎవరు ఎలా సాధ్యం? కేవలం మంత్రి గారి అండ ఉంటేనే అదంతా సాధ్యమవుద్ది. అంటే ఇక్కడ నితిన్ గడ్కరీ మీద గారి మీద కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. ఇది ఒక రకంగా అయితే ఇప్పుడు తాజాగా ఈ ఇథనాల్ విషయంలో ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు, సో ఆయన దానికి కౌంటర్గా నేను నెలకు రెండు వందల కోట్లు కేవలం నా బ్రెయిన్ పెట్టి సంపాదిస్తాను అని కౌంటర్ ఇవ్వడం, ఇవన్నీ కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉన్నాయి. నిజంగా సాధ్యమా కాదా ఓన్లీ బ్రెయిన్ పెట్టి నెలకు రెండు వందల కోట్లు సంపాదించడం? మీరేమంటారు? మీ ఉద్దేశం ఏంటనేది ఒకసారి కామెంట్ చేయండి. Thank you.